అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి అందరికీ అవసరమయ్యే వంటింటి చిట్కాలండి. ప్రతి గృహిణికి అవసరమయ్యేది. దీన్ని ఉపయోగించుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. అంటే చాలా ఈజీ ఈజీ మెథడ్స్ అన్నమాట. ఎలా చేయొచ్చో మీకు వివరంగా తెలియజేస్తాను. అందులో మొదటిది వచ్చేసి మనము పూరీలు చేస్తుంటాం కదండి, ఎక్కువ ఆయిల్ పడుతూ ఉంటుంది పూరీకి. అలా కాకుండా ఉండాలంటే నేను ఇది ఆశీర్వాద పిండి అండి. మనం ముందు స్మూత్గా బాగా గట్టిగా కలుపుకోవాలి, మరీ లూజుగా కలపొద్దండి. ఇలా స్మూత్గా కలిపిన తర్వాత నేను ఏదైతే గోధుమ పిండి కవర్ ఉంటుందో దాంట్లో పెట్టేస్తాను. 1 అవర్ 2 అవర్స్ మనం మార్నింగ్ కలిపేసుకొని అట్లా 2 అవర్స్ కానీ 1 అవర్ అయినా ఖచ్చితంగా ఉండాలండి. ఉంచిన తర్వాత మనం ఎంత సైజు కావాలో అంత సైజు. అయితే ఇది మనం చేసేటప్పుడు పైన పిండి చల్లుకుంటాం కదండి, అది గోధుమ పిండి కాకుండా బియ్య పిండిని చల్లుకోండి, రైస్ ఫ్లోర్. ఇది చల్లడం వల్ల మనం పూరీలు చేసినాక ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా నూనె చాలా ఫ్రెష్గా ఉంటుంది. అంటే కలర్ మారదు, నలుపు మాదిరిగా ఆయిల్లో రాదు. ప్లస్ పూరీలు చాలా బాగా పొంగుతాయి మరియు నూనె కూడా అనిపించదండి, చక్కగా ఉంటాయి అన్నమాట, మంచిగా ఉంటుంది. రైస్ ఫ్లోర్ని అద్దండి. నూనె చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది, ఎన్ని చేసినప్పటికీ నూనె ఫ్రెష్గా ఉంటుంది. అదే మనం గోధుమ పిండిని అద్ది చేసామనుకోండి, అప్పుడు నూనెలో లాస్ట్కి మనకు నల్లగా వస్తుంది. మీరు గమనించండి. ఈసారి మీరు కూడా ఖచ్చితంగా ఈ రైస్ ఫ్లోర్ని అద్ది పిండిని గట్టిగా కలుపుకొని చేయండి. ఇది పూరీ పిండి కాదండి, మనం చపాతీ పిండినే చేశాను నేను. ఇది చూడండి ఎంత బాగా వచ్చాయో, మంచిగా పూరీలు బాగా పొంగుతూ ఆయిల్ లేకుండా మంచిగా బతికిన పూరీల మాదిరిగా వస్తాయి. అంటే బాగా పొంగిన వాటిని బతికిన పూరీలు అంటారు. మా పిల్లలు అయితే అంతే అంటారండి, నాకు అన్నీ అవే కావాలంటారు అనమాట. అంటే అణిగిపోయి ఉండొద్దు. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ టిప్. మనం ఏదైనా స్టీల్ కొంటుంటాం కదండి పాత్రలు, కొన్నప్పుడు వాటి మీద స్టిక్కర్స్ బయట ఉంటాయి, లోపల ఉంటాయి. అయితే వీటిని ఎలా రిమూవ్ చేయాలి, మనకు అదొక పెద్ద టాస్క్ కదండి. అయితే నేను ఇది బయటనే ఉందండి, దీనికి స్టిక్కరు లోపడలేదు. అయితే మనం దాంట్లో నేను ఫస్ట్ వంట చేసేటప్పుడు అది హీట్ అవుతుంది కదండి, ఆ కుక్ అయిన తర్వాతనే నేను స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత స్టిక్కర్ని పీకితే వచ్చేస్తుంది. ఇక లోపడున్నవి అంతే హీట్గా అయిన తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు లోపడున్నాయి మనం నీళ్ళు ఎంత పోసి నానబెట్టినా అది రాదండి. దీన్ని కూడా లైట్గా వేడి చేయాలి. మా స్టవ్ వెలిగించి లైట్గా వేడి చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అది హీట్ అవుతుంది కదండి, అప్పుడు నిదానంగా లేపుతూ, ఇది ఆల్రెడీ 2 పీసుల మాదిరిగా ఉంది చూడండి, ఆల్రెడీ ఒకటే స్టిక్కర్ కాదు పక్కన కూడా ఉంది. అలా నిదానంగా లేపుతూ ఆ వేడిలోనే తీసేయాలి. ఇక ఉంది చూడండి, ఇంకా దాన్ని కూడా మనం ఇలా అనగానే వచ్చేస్తుంది. అయితే మనం లోపల ఉన్న స్టిక్కర్స్ తీసివేసిన తర్వాత మనకు ఆడ గమ్ ఉంటుంది, గమ్ ఉంటుంది కదండి, అది అలానే మనం వంట చేసుకోవద్దండి. దాని మీద డిష్ డ్రాప్ ఏదైనా మన ఇంట్లో ఉన్న లిక్విడ్ని వేసేసి శుభ్రంగా ఆ గమ్ము రిమూవ్ అయ్యే విధంగా కొంచెం మన స్క్రబ్బర్ తోటి ఇలా రుద్దేసి కడిగేసి వంటకు వాడేసుకోవచ్చు. ఇలా ఈజీగా స్టిక్కర్స్ తీసేయొచ్చండి. మనం అలా చేయకుండా ఉంటే దాంట్లో గమ్మని పేపర్స్ అని ఉంటాయి కదా, ఇలా లోపలిది తీసినప్పుడు మాత్రం ఇలా చేయండి. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి పుదీనా మార్కెట్కి వెళ్ళినప్పుడు మనకు చాలా చీప్గా దొరుకుతుంది. అంటే తక్కువ రేట్లో మనకి ఎక్కువ వచ్చింది అనుకోండి, తీసుకొని వస్తాం. తీసుకొని వచ్చిన తర్వాత ఇలా మంచిగా ఆ రెమ్మలు అన్నీ ఫ్రెష్వే తీసుకోవాలండి, పాడైపోయినా తీసేసుకోవాలి. మంచిగా పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత దీనిని ఒక పేపర్లో, న్యూస్ పేపర్లో చుట్టేసుకోవాలండి. మొత్తం ఆరిపోవాలి, తడి ఉండొద్దు. మళ్ళీ న్యూస్ పేపర్లో చుట్టేసుకొని ఒక కంటైనర్, ప్లాస్టిక్దైనా ఏదైనా ఒక దాంట్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఉంచండి. అస్సలు ఒక్క ఆకు కూడా ఖరాబ్ కాదండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ వన్. ఇప్పుడు సమ్మర్ కదండి, మట్టి పాత్రల్లో వండుకోవడానికైతే నేను ఎప్పటి నుండో మట్టి పాత్రలలో కుక్ చేస్తుంటాను. అయితే ఇవి తేగానే మనం దీన్ని శుభ్రం ఎలా చేయాలంటే, మనము బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, వాటిని దాంట్లో నింపేసుకోవాలి మొత్తం. అలా ఒక 12 అవర్స్ కానీ ఒక 20 అవర్స్ కానీ ఉంచేసుకోవాలి. అంటే అది మొత్తం చెమ్మ మాదిరిగా బయటకు వచ్చేసింది చూడండి. అలా ఉంచేసిన తర్వాత దాన్ని మంచిగా కడిగేసుకోవాలి. ఇప్పుడు ఇవి బియ్యం కడుగుడు నీళ్ళు కదండి, ఇవి మంచివే కదా. మనం మంచిగా కడిగేసి ఈ వాటర్ని నేను మొక్కలకు పోసానండి. తర్వాత శుభ్రంగా షింక్లో మనం ఎలాంటిది లేకుండా సోపు కానీ ఎలాంటిది వద్దండి, మామూలుగా వాటర్తో కడిగేసేయండి. ఇప్పుడు మట్టి వాసన ఉండదు అనమాట. బియ్యం కడుగుడు నీళ్ళు అంత టైం ఉండడం వల్ల మట్టి వాసన ఉండదు. అయితే మట్టి పాత్రలలో వండినప్పుడు మనం స్టవ్ మీద నుండి కిందికి దించిన తర్వాత కూడా చూడండి ఉడుకుతుంది. కింది పెట్టేశాను స్టవ్ మీద లేదండి, ఇది చూడండి. అంటే మనం ఒక 5 మినిట్స్ ముందే కుక్ అవుతుంది అనమాట ఆ హీట్కి. అంటే ఇంత మంచిది కదండి మట్టి పాత్రలు, మీరు కూడా యూజ్ చేసుకోండి, మంచిగా ఉంటుందండి, టేస్టీగా ఉంటాయి. అల్యూమినియాన్ని అవాయిడ్ చేయండి, ఇలాంటివి చేస్తూ ఉండండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.